Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే తొంభై ఐదవ అంశం, రావణుడు తన సోదరులకు తానే ఎందుకు వివాహాలు చేయవలసి వచ్చింది. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వచ్చినట్లయితే, రావణుడు తన సోదరులు కుంభకర్ణుడికి, విభీషణుడికి, అలాగే సోదరి శూర్పణఖకు తానే వివాహాలు చేయవలసి వచ్చింది. అంటే తండ్రి విశ్రవసుడు కానీ తల్లి కైకసి కానీ వాళ్ళ వివాహాల విషయంలో బాధ్యత తీసుకోకపోవటం వల్ల రావణుడే వాళ్లకు వివాహాలు చేశాడు. అయితే తండ్రి విశ్రవసుడు, తల్లి కైకసి ఎందుకు అంత బాధ్యత తీసుకోలేదు అంటే, కైకసికి విశ్రవసుడి ద్వారా ఈ నలుగురు సంతానం కలగడానికి గల కారణమే ఒక విచిత్రమైనటువంటి కారణం. విశ్రవసుడు బ్రహ్మవంశంలో మూడవ తరం వాడు. ఆ విశ్రవసుడి కుమారుడు కుబేరుడు. కుబేరుడు బ్రహ్మ గురించి తీవ్రమైనటువంటి తపస్సు చేసి ఆయన ద్వారా అనేక వరాలు పొందాడు. ఆ వరాల వల్ల కుబేరుడు సమస్త నిధులకు అధిపతి అయ్యాడు. ఉత్తర దిక్కుకు పాలకుడు కూడా అయ్యాడు. ఆ బ్రహ్మ ద్వారానే పుష్పక విమానాన్ని కూడా వరంగా పొందాడు. ఈ అన్ని కారణాల చేత కుబేరుడు ముల్లోకాలలోనూ గొప్పవాడిగా పేరు ప్రతిష్టలు పొంది ఉన్నాడు. కైకసి తండ్రి సుమాలి రాక్షసరాజు. ఆయనకు కుబేరుడి యొక్క సంపద మీద, ఆయన కీర్తి ప్రతిష్టల మీద అసూయ కలిగింది. తన వారసులు కూడా కుబేరుడంతటి గొప్పవాళ్ళు కావాలి అని భావించి తన కుమార్తె కైకసిని పిలిచి, అమ్మా, అదుగో ఆ కుబేరుడు విశ్రవసుడి యొక్క కుమారుడు, నీ ద్వారా కలిగేటువంటి సంతానం కూడా ఆ కుబేరుడంతటి గొప్పవాళ్ళు కానీ లేదా అతనిని అధిగమించేవాళ్ళు కానీ కావాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి. విశ్రవసుడు గొప్ప తపస్సంపన్నుడు, ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. నువ్వు ఆ విశ్రవసుడి దగ్గరకు వెళ్ళి ఆయనకు సపర్యలు చేసి ఆయన అభిమానాన్ని పొంది ఆయనను భర్తగా స్వీకరించి ఆయన ద్వారా సంతానాన్ని కను. ఆ సంతానము కుబేరుడంతటి గొప్పవాళ్ళు తప్పకుండా అవుతారు అన్నాడు.
తండ్రి ఆదేశం మేరకు, ఆయన సూచన మేరకు కైకసి విశ్రవసుడి దగ్గరికి వెళ్ళింది. అయితే కైకసి విశ్రవసుడి దగ్గరికి వెళ్ళేటువంటి సమయానికి సాయంకాలం అయింది, చీకట్లు పడుతున్నాయి. ఆ సమయంలో విశ్రవసుడు అగ్నికార్యాలు నిర్వహించుకునేటువంటి దీక్షలో ఉన్నాడు. కైకసి అక్కడికి వెళ్ళి ఆయనకు సపర్యలు చేయడం ప్రారంభించింది. ఆమె సపర్యల వల్ల విశ్రవసుడి యొక్క దీక్షకు భంగం కలిగింది. తన దివ్య దృష్టితో ఆమె తన ద్వారా సంతానాన్ని పొందాలి అనే ఉద్దేశంతో వచ్చింది అని ఆయన గ్రహించాడు. అయితే సంతానార్థి అయి వచ్చినటువంటి స్త్రీ యొక్క కోరికను తిరస్కరించకూడదు అనేటువంటి ఒక ధర్మ సూక్ష్మం ఉంది కాబట్టి విశ్రవసుడు ఆమెకు సంతానాన్ని ఇవ్వాలి అనుకున్నాడు. ఆమె మీద ప్రత్యేకమైనటువంటి కామవాంఛ అయితే విశ్రవసుడికి లేదు. కైకసితో ఒక మాట అన్నాడు, నీ యొక్క ఆలోచనను నేను గమనించాను, కానీ నువ్వు వచ్చినటువంటి సమయం చీకట్లు పడుతున్నటువంటి సమయం, నా దీక్షకు భంగం కలిగించావు. కాబట్టి నా ద్వారా నీకు కలిగేటువంటి సంతానము క్రూరులుగాను, దుష్టులతో సహవాసం చేసేవాళ్లుగాను, వికృతాకారులుగాను పుడతారు అని అన్నాడు. అప్పుడు కైకసి చాలా భయపడింది. ఇదేమిటి స్వామి, బ్రహ్మవంశీయులైనటువంటి మీ ద్వారా కలిగేటువంటి సంతానము మీ అంతటి గొప్పవాళ్ళు కావాలి, కానీ ఈ శాపం ఇచ్చి నన్ను బాధించారేమిటి అని అన్నది. అప్పుడు ఆమె ప్రార్థనను విన్నటువంటి విశ్రవసుడు, సరే, నా ద్వారా నీకు కలిగేటువంటి సంతానంలో చివరివాడు మాత్రం ఉత్తముడవుతాడు, సుందరాకారుడవుతాడు అని మినహాయింపుని ఇచ్చాడు. ఆ విధంగా విశ్రవసుడి ద్వారా కైకసికి నలుగురు సంతానం కలిగారు. రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ, చిట్ట చివరిలో విభీషణుడు. ఆ విశ్రవసుడి శాప కారణం వల్లనే రావణ, కుంభకర్ణ, శూర్పణఖలు దుష్టులుగాను, దుర్మార్గులతో స్నేహం చేసేవాళ్లుగాను, వికృతాకారులుగాను జన్మించారు. చివరివాడైనటువంటి విభీషణుడు మాత్రం సత్పురుషుడుగాను సుందరాకారుడుగాను జన్మించారు. ఇది రావణ, కుంభకర్ణ, శూర్పణఖ, విభీషణులు జన్మించడానికి పూర్వగాథ. విశ్రవసుడి ద్వారా కైకసికి నలుగురు సంతానం అయితే కలిగారు. కానీ తండ్రి విశ్రవసుడు ఈ పిల్లల మీద ఎలాంటి బాధ్యత తీసుకోలేదు. ఎందుచేతనంటే విశ్రవసుడు తాపసి, ఆయన ఈ సంసార బంధాలకు అతీతుడు. అదీ కాక తనకు కలిగినటువంటి సంతానము కైకసి యొక్క కోరికను నెరవేర్చడానికి మాత్రమే ఇచ్చాడు తప్ప ఆ సంతానం మీద తనకు ఎలాంటి అపేక్ష లేదు. ఇక కైకసి ఆమె ఈ నలుగురు సంతానాన్ని పొందినప్పటికీ ఆ సంతానం పొందడానికి ప్రధానమైనటువంటి కారణం తన తండ్రి యొక్క కోరికను నెరవేర్చడానికి మాత్రమే. పైగా వాళ్ళు క్రూర స్వభావులవుతారని, వికృతాకారులవుతారని భర్త విశ్రవసుడు శపించి ఉన్నాడు. ఈ అన్ని కారణాల చేత కైకసికి కూడా ఆ సంతానం మీద అపేక్ష, ప్రేమాభిమానాలు ఏమీ లేవు. ఇక పెద్దవాడైనటువంటి రావణుడే ఆ అన్ని బాధ్యతలు తీసుకుని అన్నగా తాను చేయవలసినటువంటి ధర్మాన్ని నిర్వహించాడు. ఆ నిర్వహించడంలో కూడా తమ వివాహం కంటే ముందు సోదరి శూర్పణఖ వివాహాన్ని ముందు చేశాడు. ఆ తర్వాత తాను చేసుకున్నాడు. ఆ తర్వాతనే కుంభకర్ణుడికి వివాహం చేశాడు. ఆ తర్వాతనే విభీషణుడికి కూడా వివాహాలు నిర్వహించడం జరిగింది. ఇది రావణుడు తన సోదరులకు తానే వివాహాలు నిర్వహించడానికి ప్రధానమైనటువంటి కారణం. ఈ అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందచేయటానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరి రావణుడు తన సోదరులకు తానే వివాహాలు చేశాడని అనుకున్నాం కదా. రావణుడి భార్య మందోదరి గురించి తొంభై మూడవ వీడియోలో మీకు వివరాలు తెలియచేశాను. ఇక రాబోయే తొంభై ఆరవ వీడియోలో కుంభకర్ణుడి భార్య గురించి, తొంభై ఏడవ వీడియోలో శూర్పణఖ భర్త గురించి, తొంభై ఎనిమిదవ వీడియోలో విభీషణుడి భార్య గురించి ఆ వివరాలు తెలియచేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.